అమ్మో అమ్మో, ఎన్ని దెబ్బలు కొట్టాడో. వాడి చేతులు ఇరిగిపోను, వాడి శార్థం పెట్ట, వాడమ్మ కడుపు మాడ ఎంతెంత దెబ్బలు కొట్టాడు నిన్ను.
సర్లే, నీ కొడుకేదో కొట్టు పని చేసి ఉంటాడు, లేకపోతే ఎవ్వరూ అకారణంగా ఈ లెవెల్లో కొట్టరు. ఏం జరిగిందిరా?
ఏమండి, మాట కూడా పడిపోయింది, డాక్టర్ని పిలవండి.
అబ్బే మరేం పర్వాలేదండి, ఇందాక నుంచి అరిచి అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారని డాక్టర్ గారు సైలెన్సర్ బిగించారు అంతే.
అలాగా, ఆ సదుపాయం ఉందని తెలిస్తే వీడు పుట్టగానే బిగించుండేవాడిని. వెధవ మాట పలుకు లేకుండా పడుండేవాడు. ఏదో అరవకుండా పడుకో.
అయ్యో, ఉన్నదొక్కగానొక బిడ్డ, హాయిగా సంతోషంగా కాపురం చేసుకుంటాడు అనుకున్నాను. ఒరే, నీకు పుణ్యం ఉంటుంది, అసలు ఏం జరిగిందో చెప్పరా.
మాట ఉన్నప్పుడే మనల్ని వెలివేసి సొంత నిర్ణయాలు తీసుకున్నాడు. ఇప్పుడేం చెప్తాడు? ఇంటికి వెళ్దాం పదా, ఆ పిల్లని నిలదీసి అడుగుతాను, అసలు విషయం బయటకు వస్తుంది.
చెప్తానండి. జరిగిన అన్యాయం ఎవరికి చెప్పుకోవాలో తెలియక నాలో నేను ఎంత కుమిలిపోయానో మీకేం తెలుసు. మీ సుపుత్రుడు చేసిన ఓ ఘనకార్యం వల్ల నా బ్రతుకు ఎలా చిందరవందరైందో చెప్తా వినండి.
అయ్యా, మీ అబ్బాయికి ఈ శాంతమ్మ గారి కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించిన కారణంగా లాంఛనప్రాయంగా <laughs> ఈ తాంబూలాలు స్వీకరించండి.
ఆపండి, అంతా మోసం, ఈ పెళ్లి జరగదు.
ఏమిట్రా, ఏమైంది?
ఈ పిల్లకి ఇదివరకే పెళ్లి అయిపోయింది బాబాయ్. ఇదిగో మొదటి పెళ్లి శుభలేఖ.
ఏమిటండి, ఏమైంది?
ఇంకా ఏమైందని అడుగుతారేంటమ్మా? ఒకసారి పెళ్ళైన పిల్లను మా గంట కడతారా?
ఏమమ్మా, మొదటి మొగుడు పోయాడా, మోజు తగ్గి వదిలేశాడా?
మీరేమంటున్నారో నాకు అర్థం కావటం లేదు. నా పిల్ల బంగారం నిప్పు, ఎక్కడో పొరపాటు జరుగుంటుంది.
పొరపాటు మీది కాదమ్మా, మాది. తండ్రి లేని పిల్లని జాలిపడి కట్నం లేకుండా పెళ్లికి సిద్ధపడ్డామే, ఆ పొరపాటు మాది. పదండ్రా.
కాస్త ఆగండి బాబు, నా పిల్ల బతుకుని అన్యాయం చేయకండి. నా మాట నమ్మండి, మీ కాళ్ళు పట్టుకుంటాను. నిజంగా మాకేం తెలియదు.
ఇదిగో చూడమ్మా, శుభలేఖ ఫోటోలతో సహా కనిపిస్తుంటే ఇంకా మీకేం తెలియదంటే ఎలాగమ్మా?
అయ్యో,
పెళ్ళి అనేది నమ్మకంపై జరిగే శుభకార్యం, కన్నీళ్లతోటి కాళ్ళు పట్టుకుంటేను జరిగేది కాదమ్మా.
ఇదిగో చూడమ్మా, మొదటి మొగుడే బతుకున్నట్టయితే చీర సారా పెట్టి వాడితో ఇంటికి పంపు. వాడు చచ్చాడనుకో, దీని ఎత్తి నిండా ముసుగేసి నీకు తోడుగా ఇంట్లో కూర్చోబెట్టుకో. పదండి అయ్యా, పదండి పదండమ్మా.
నా మాట నమ్మండి, మేమేం పాపం ఎరుగం. అయ్యా ఆగండి అయ్యా, బాబు నా మాట వినండి బాబు.
నాకున్న ఒకే ఒక ఆధారం మా అమ్మ పోయింది. నేనొక అనాథనైపోయాను. ఊళ్ళో వాళ్ళంతా నన్ను నేరస్తురాలు చూసినట్టు చూడసాగారు. సహాయం చేసేవాళ్ళు లేరు, సలహా చెప్పేవాళ్ళు లేరు. నాకు ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది? నేను చెయ్యని నేరానికి నేను ఎందుకు బలైపోవాలని ఆలోచించాను. నేను ఒక నిర్ణయానికి వచ్చి,
నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా మంచిదమ్మా. అన్యాయాన్ని అధర్మాన్ని సహించే వాళ్ళకన్నా వాటిని ఎదిరించి పోరాడేవాళ్లంటేనే దేవుడికి ప్రీతి. ఎల్లవేళలా కోదండరాముడు నీకు తోడుగా ఉండి నీడలా ఉండి సర్వదా నిన్ను కాపాడతాడమ్మా. శుభం. క్షేమంగా వెళ్ళి లాభంగా రామ్మా.
ఇప్పుడు చెప్పండి, నేను చేసింది మోసమో ద్రోహమో? మీ అబ్బాయి నా మెళ్ళో తాళి కట్టలేదు కాబట్టి నేను ఇంటి కోడల్ని కాదంటారా? శుభలేఖ వేసి నా బ్రతుకు బజారుకెక్కించారు కాబట్టి నన్ను నైతికంగా కోడలుగా ఒప్పుకుంటారా? చెప్పండి, నన్నేం చేయమంటారో మనసున్న మనుషులుగా మీరే చెప్పండి.
నువ్వు ఈ ఇంటి కోడలువేనమ్మా, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. నువ్వు ఈ ఇంటి కోడలువే.
ఈ సంగతి ఇన్నాళ్ళు దాయకుండా వాడికి కూడా చెప్పుండాల్సిందమ్మా. మా వాడు మూర్ఖుడే కాని చెడ్డవాడు మాత్రం కాదు.
సావిత్రి, ఆడదాన్ని శారీరకంగా వాడుకున్న మోసం చేస్తే ఎంతో, ఇది అంతే. ఒకవేళ మా వాడు కాదన్నా హరిహర బ్రహ్మాదులు అడ్డొచ్చినా సరే నిన్ను ఈ ఇంటి కోడల్ని చేసి తీరుతానమ్మా
అని మీరు అనుకుంటున్నారు. చాలా పొరపాటు.
ఏమిటా పిచ్చికోత?
పిచ్చి కోత కాదు, పెళ్లి పిలుపు. మీ రాంబాబు అక్కడ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుంటున్నాడు. నా కళ్ళారా చూసి మీతో చెబుదామని వచ్చాను. అరగంటలో ముహూర్తం.
ఒక పిల్ల బతుకు బుగ్గి చేసి మరొక పిల్ల మెడలో తాళి కట్టడానికి సిద్ధపడతాడా? అలా జరగడానికి వీల్లేదు. ఆ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. బయలుదేరాను.
Sir sir
ఏమిటయ్యా, ఏమైంది? ఎందుకలా పరిగెత్తుకొస్తున్నావు?
మీకోసమే సార్. ఆ రాంబాబు ఇంకో పెళ్లి చేసుకోబోతున్నాడు, అరగంటలో పెళ్లి.
వాట్, మళ్ళీ పెళ్ళా? ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడా? సిగ్గులేదు వాడికి?
ఏమైంది బాబు?
మూడు దెబ్బల బాజా.
అవును.
ఏంటండి ఇది? నా పెళ్లికి చావమాలం పెట్టించారు.
నన్ను ఏం చేయమంటావు బాబు? నువ్వేమో గంటలో పెళ్లి అయిపోవాలన్నావు. పిల్లేమో మా ఇంట్లో రెడీగానే ఉంది, కానీ మిగతా ఏర్పాట్లు పెళ్లిళ్ళ సీజన్ కదా, అందుకని సన్నాయి బ్యాండ్ మేళం దొరకలేదు. వీళ్ళు దొరికారు.
దొరకపోతే దొరకపోయింది, కానీ వాళ్ళు మాత్రం వాయించొద్దని చెప్పండి.
అలాగే బాబు.
అబ్బా, ఇదిగో ముఖ్యంగా ఆ పురోహితుణ్ణి మంగళసూత్రం త్వరగా రెడీ చేయండి.
మనిషి సాయం లేదు, నేను ఒక్కడైపోయాను, టైము లేదు, వస్తాను.
పదండి.
మీకు బుద్ధి లేదు, పెళ్లిలో ఎలా వాయించాలో తెలియదురా.
ఎలా తెలుస్తుంది? ఎప్పుడైనా పెళ్లికి వాయిస్తేగా.
బాగా చెప్పావు. మేం గాని మేళం వాయిస్తామంటే ఎంతో మంది సంతోషంగా చచ్చిపోతామంటారు.
సరే సరే, కాస్త మంగళకరంగా వాయించడానికి ప్రయత్నం చేయండిరా.
నిజంగా పార్వతికి పెళ్ళా? పొద్దున్నే కదా పెళ్లి యోగం లేదన్నారు.
ఆ అబ్బాయి ఎవరో చేసుకుంటానన్నట, గంటలో పెళ్ళైపోవాలన్నాడు. మావయ్య సరేనని ఒప్పుకున్నారట.
పెళ్లి కొడుకు ఎలా ఉంటాడు?
ఇంకా చూడలా, వెళ్తున్నాను చూడ్డానికి. అడుగో అతనే పెళ్లి కొడుకు. అదేమిటి ఒళ్ళంతా కట్లు కట్ల పాములా? మొన్న పడిపోయిన హుస్సేన్ సాగర్ బస్సులో ఆయన ఉన్నాడంట. ఆఖర్లో తేలింది ఆయనేనంట.
నేనే పెళ్లి చేసుకోను, నేను దేవదాసుని ప్రేమించాను, అతనే నా మొగుడు.
నోరుమోయ్ వెధవాగుడు నువ్వును. నీకు అసలు పెళ్లి యోగమే లేదనుకున్నానే. ఏదో ఆ రాంబాబు దేవుళ్లాగా వచ్చి నిన్ను చేసుకుంటానన్నాడు కాబట్టి సరిపోయింది. కానీ నేను
ఏమంటోందిరా? నేను ఈ పెళ్లి చేసుకోను అంతే. నీ పెళ్లి చూసి ప్రాణాలు వదలాలని బిగబట్టు కూర్చున్నా. ఒప్పేసుకోవే అమ్మడు, ఇహ యముణ్ణి బతిలాడ్డం నా వల్ల కాదే. నేను ఈ పెళ్లి చేసుకోను, దేవదాసే నా మొగుడు.
నీ పెళ్లి విషయం తెలిసొచ్చాను, పొరపాటు చేస్తున్నావేమో, కొంచెం ఆలోచించు.
ఏమీ పర్లేదు, నా చేతులతో నేనే తాళి కట్టిన నా భార్య నాకు కావాలి. మా ఇంటిని పట్టి పీడిస్తున్న ఆ పిశాచి ఈ దెబ్బతో పారిపోవాలి. మీరు మాత్రం దగ్గరుండి పెళ్లి జరిపించాలి.
అలాగే రాంబాబు.
అబ్బా నా చెయ్యి.
పర్లేదయ్యా, నేను దగ్గరుండి జరిపిస్తాను. పనిలో పని మా ఆవిడని కూడా రమ్మని చెప్పాను.
అరే ఏమిటయ్యా మళ్ళీ మన వీధికి తీసుకొచ్చావు? మనం వెళ్ళాల్సింది కళ్యాణ మండపానికి.
తెలుసు సార్, మా ఇంటికి పాలు పోసేవాడు వచ్చే టైం అయింది, వాడిని పంపించేసి వెళ్ళిపో.
నీ అమ్మకాడు బంగారం గాను, ఆడదంటే అంత అలసుగా ఉందంటయ్యా నీకు.
ఒక్కసారి కారా నీ చెంప చెడమడా వాయించేస్తాను. సిగ్గులేదు, పెళ్ళాన్ని అనుమానిస్తున్నావంటే నీ ప్రతాపం ఏంటో అర్థమైపోయింది. చూడటానికి గుడ్డు రాలేకున్నావు, ఏం లాభం?
తొందరగా పదవయ్యా, కావాలంటే మీ ఆవిడని కూడా వెంట పెట్టుకెళ్దాం.
ఇది బాగుంది, అలా చేద్దాం.
లక్ష్మి లక్ష్మి.
పార్వతి, నువ్వు మనసిచ్చిన ఆ దేవదాస్ వచ్చి సినిమా పోజులో కూర్చున్నాడే కానీ నిన్ను కాపాడటానికి ఏమాత్రమైనా ప్రయత్నిస్తున్నాడేమో చూడు.
దేవదా వచ్చాడా?
పార్వతి, ఇదిగో నేను వచ్చేసా. దగ్గరుండి అత్తవారింటికి పంపటానికి నేను వచ్చేసా. మన బతుకులు రైలు పట్టాలంటే కలుసుకోలేవని నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు.
దా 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 పోస్. ఆ కోత కుయ్యొద్దని చెప్పానా? ఇక్కడ నువ్వు మంత్రాలు చదవాలయ్యా, మంత్రాలు.
మంత్రాలు నాకు రావయ్యా.
అయ్యా, నా బిడ్డకి దొరక్క దొరక్క ఈ సంబంధం దొరికింది. ఆ పిల్లకి తండ్రి వేధం నేనే గనక నేను మంత్రాలు చదివితే అందరూ నవ్వుతారయ్యా. అందుకనే నిన్ను పట్టుకుని వేళ్లాడుతున్నాను. నీకు తెలిసిన పాటలో పద్యాలు పాడేసి మంగళసూత్రం కట్టించేయి చాలు. రాంబాబు, పురోహితుడిని తీసుకొచ్చాను.
ఏంటి నీకు పౌరోహిత్యం కూడా వచ్చా?
ఎవరితను? ఏమంటున్నాడు?
పెళ్లి కొడుకయ్యా, కనబడ్డల్లా?
షేప్ మారింది కదా, గుర్తుపట్టి ఉండడు.
అంతే అంతే. ఇతనికి మీ అన్న పోస్ట్ మ్యాన్ తో పరిచయం ఉంది, మిమ్మల్ని చూసి అతను అనుకుంటున్నాడు.
ఓహో అలాగా. అవును, పెళ్లికి ముందు అదేదో స్నానాలు చేస్తారు కదా, ఏమిటా స్నానాలు?
మంగళ స్నానాలయ్యా.
ఏమిటి అతనికి అది కూడా తెలీదా?
హడావిడిలో మర్చిపోయాడంతే. అన్నట్టు రాంబాబు, టైం లేక చెప్పటం మర్చిపోయాను. మా ఇంట్లో ఓ ఆచారం ఉంది.
ఏమిటి?
పెళ్లి కూతురు మంగళ స్నానానికి నీళ్లు పెళ్లి కొడుకు స్వయంగా తీసుకురావాలి.
మంగళ స్నానాలకి పెళ్లి కొడుకు స్వయంగా తేవాలా?
అవును.
అంటే నేను ఈ పరిస్థితుల్లో
ఆచారం ఆచారమే, కార్డైనా కవరైనా ముద్ర వెయ్యాల్సిందే.
బిందె తీసుకుని బయలుదేరు బాబు.
పంపెక్కడా?
పంపులో నీళ్లు రావు నాయన, వాటర్ ప్రాబ్లం. పక్కనే బాగుంది, కాస్త లోతు ఎక్కువ, తోడుకురా.
అంటే ఇప్పుడు ఆ బావిలో నీళ్లు నేను తోడాలా?
తప్పదు నాయన, పెళ్ళొద్దా?
కావాలి.
మెల్లగా మెల్లగా. అమ్మో కుక్క!
బా మేడం ఆపించమని చెప్పాను కదా. ఆపా. నువ్వు ఆపేంటి? నీకేమన్నా చూడా? ఆపా.
Stop stop stop.
ఏంటయ్యా, ఏం కావాలి?
నీ ఫేస్ చూస్తుంటే ఎవరినో మర్డర్ చేసి తప్పించుకొస్తున్న వాళ్ళ ఉంది. ఏమిటా స్పీడు?
అదే ఓ పెళ్లి జరగబోతుంది, వెంటనే వాళ్ళు ఆపాలి, అందుకని.
ఏంటి పెళ్లి ఆపాలా?
అబ్బా, ఆయన స్టోరీ మొత్తం చెప్పండి, అక్కడ పెళ్లి జరిగిపోతుంది.
గారు,
పదకొండవసారండి.
ఊరుకోవయ్యా.
ఏమిటా తొందర?
ఇవాళ బంగారు పొట్లు బందట, మంగళసూత్రం దొరకలేదండి.
పోనీ అద్దెకి ఎవరన్నా మంగళసూత్రం ఇస్తారా? నో వర్రీ నో వర్రీ, ఇవాళకి పసుపు కొమ్ము కట్టేస్తాను.
ఏమయ్యా, పెళ్లి రోజునే పసుపు కొమ్ము దారం అంటున్నావు, ఇక నా కూతుర్ని నువ్వేం సుఖ పెడతావు?
గురునాథం గారు, మీరే ఏదో రకంగా చక్రం అడ్డు వేయాలండి.
నన్నేం చేయమంటావయ్యా?
ఈ పసుపు కొమ్ము మెళ్ళో కట్టి మీ ఆవిడ మెళ్ళో ఉన్న మంగళసూత్రాలు తీసివ్వాలండి.
ఏంటయ్యా నువ్వు మాట్లాడేది? మా ఆవిడ పూజల పురస్కారాలు నీకు తెలుసు కదా, ఈ విషయం దానికి చెప్తే చెప్పు తీసుకు కొడుతుంది.
ఏమండి, బంగారపు మంగళసూత్రాలు లేకపోతే పిల్లనివ్వనంటున్నాడు వాడు. వాడి ఫేస్ చూశారు కదా. ఈ పెళ్లి జరగకపోతే నా పంతం దెబ్బతిని పరువు పోతుంది. నా ఫేస్ చూడండి. మీరే ఏదో ఒక రకంగా సహాయం చేయాలి సార్.
అలాగే ప్రయత్నిస్తాను. కావుడు.
ఏమిటండి పిలిచారా?
రాంబాబు నీతో ఏదో మాట్లాడతాడంట.
భలేవారండి, మీరే మాట్లాడతా అన్నారుగా.
నువ్వు మాట్లాడు బాబు.
మీరు మాట్లాడుకున్నారు.
నువ్వు మాట్లాడు.
మీరు మాట్లాడుకున్నారు.
నువ్వు మాట్లాడు బాబు.
బాబు మంగళహారతి పాడాలా?
మంగళహారతి లేకపోయినా అడ్జస్ట్ చేసుకుంటారండి, కానీ ఈ పసుపు కొమ్ము మెళ్ళో కట్టుకుని మీ మెళ్ళో ఉన్న మంగళసూత్రం కొంచెం తీసివ్వాలండి.
ఓ సింతేనా, దానికి ఇంత ఆలోచన ఎందుకు? ఇటీ తీసుకో.
Thanks అండి.
కాముడు
కాముడు కాదు, నా పేరు సత్య వెంకట కామాక్షి. మీరు కట్టిన తాళి మళ్ళీ నేను మెళ్ళ వేసుకునే వరకు మీరు నా భర్త కాదు, నేను మీ భార్యని కాదు. కొంచెం తప్పుంటారా?
కాముడు,
తప్పుకో తప్పుగా.
అయ్యో.
లక్ష్మి,
దేనికా ముదనష్ట పేడుపు చేతులారా చేసుకున్నావు? తొందరగా పని.
ఎంత పని చేశావు లక్ష్మి, ఇప్పుడు నేను ఎట్టా బతకాలి లక్ష్మి?
అడుగుతూ ఇటు బతుకు. అవును, ఇదేమిటి ఇటు పాలిస్తున్నా?
భర్తగా నా ధర్మం నేను నిర్వర్తించాలి కదా sir. Railway station bus stand చూసి కళ్యాణ మండపానికి వెళ్దాం.